ఇటీవలి కాలంలో ఆరోగ్యం, శారీరక ఆరోగ్యానికి ప్రతి ఒక్కరూ నిరక్షరాస్యులు, ఉద్యోగులు, గ్రామీణులు, పట్టణవాసులు అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా శారీరక ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఆహారపు అలవాట్లకు కూడా క్రమబద్ధీకరణకు బాగా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా రాత్రిళ్ళు చాలా వరకు గతపు అలవాటు అంటే పూర్వము రొట్టెలు తినేవారు ఎక్కువగా. అలాగే ఇప్పుడు కూడా రాత్రిళ్ళు ఆహారంలో అన్నం తీసివేసి అన్నం స్థానంలో రొట్టెలు వినియోగం బాగా అధికమైంది. ఈ నేపథ్యంలోనే వీటి అమ్మకందారులు కూడా అంటే అక్కడికక్కడే రొట్టెలు తయారు చేసి అమ్మకాలు కూడా జోరందుకున్నాయి. బనగానపల్లి పట్టణంలో కూడా ఇది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఎంపీడీఓ కార్యాలయం రహదారిలో, అలాగే ఇక పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి గతంలో పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి ఆంజనేయ స్వామి రహదారిలో ఈ రొట్టెల తయారీ బండ్లు వరుస వెంబడి పెద్ద సంఖ్యలో కనిపిస్తాయి. రొట్టెల వ్యాపారం శారీరక ఆరోగ్యానికి ప్రజలు ప్రాధాన్యం ఇవ్వడం అటుంచితే రొట్టెల తయారీ చాలామందికి జీవనోపాధిగా కూడా మారిందని చెప్పుకోవచ్చు.